టీ20 ప్రపంచ కప్ 2024లో హ్యాట్రిక్ విజయాలతో సూపర్-8కు అర్హత సాధించిన టీమిండియా తొలి మ్యాచ్కు ఆఫ్ఘనిస్తాన్తో సిద్ధమవనుంది. జూన్ 20 తేదీన బార్బడోస్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. అయితే లీగ్ దశలో ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికాను ఓడించిన టీమిండియా గ్రూప్ ఏ టాపర్గా సూపర్-8 లోకి అడుగుపెట్టింది. కెనడాతో జరగాల్సిన ఆఖరి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయినప్పటికీ అప్పటికే సూపర్-8 లోకి అడుగుపెట్టేసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే బ్యాటింగ్కు ప్రతికూలంగా ఉన్న వికెట్పై కష్టంగా విజయాన్ని అందుకుంది. సూపర్-8 మ్యాచ్లు మాత్రం ఇక నుంచి వెస్టిండీస్ వేదికగా జరుగుతున్నాయి. అక్కడి పిచ్లపై స్పిన్నర్ల ఆధిపత్యం కొనసాగుతుంది. ఈ క్రమంలో టీమిండియా తమ కాంబినేషన్లో 4 మార్పులు చేయబోతోంది. స్పిన్నర్లు రాజ్యమేలే బార్బడోస్ మైదానంలో తమ స్పిన్ అస్త్రం కుల్దీప్ యాదవ్ను బరిలోకి దించుతోంది. అతను అర్ష్దీప్ సింగ్ లేదా మహమ్మద్ సిరాజ్ స్థానంలో బరిలోకి దిగే అవకాశం ఉంది. అయితే ఓపెనర్గా ఆడిన విరాట్ కోహ్లీకి మూడో స్థానంలోకి డిమోట్ చేయనుంది. ఓపెనర్గా యశస్వి జైస్వాల్ను బరిలోకి దింపుతోంది. ఇక రోహిత్ శర్మతో కలిసి అతను ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం ఉంది. రవీంద్ర జడేజా అలాగే అక్షర్ పటేల్లో ఒకరు వేటికి గురి కానున్నారు యశస్వి జైస్వాల్ కోసం. ఎందుకంటే జడేజానే పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కుల్దీప్ యాదవ్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకసారి తుది జట్టు చూస్తే యశస్వి, రోహిత్, విరాట్, సూర్య, రిషబ్, అలాగే హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్లు ఆడనున్నారు.